ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితిఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వకవితిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు కుర్రో కుర్రు. జాయ్ అమ్మవారు. ప్రజలందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసము మీనరాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయనేది మనం చెప్పబోతున్నాం. మరి ఈ రాశి వాళ్ళకి పూర్వభద్ర నక్షత్రము నాలుగు పాదములు అనగా, ఉత్తర ఆషాఢము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనగా, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి ఆదాయంలో పదకొండు, ఖర్చులో ఐదు, అవమానాలు రెండు, రాజపూజిత నాలుగు. మరి ఇలా జీతి ఇలా జీవిత విధానాల్లో చూసుకుంటే అదృష్ట బలము, లక్ష్మీ బలము, ధనప్రాప్తి, స్థాన బలము, యోగ బలం. మరి ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే స్థాన చలనం అనగా ఇల్లు కట్టటం, కొనటం అలాంటిది ఇలా జాతకంలో రాబోతుంది. ఇల్లు ఊహించని అదృష్ట యోగం అంటారు. ధనప్రాప్తి అంటే అది ఏ రూపంలో వస్తుందో, ఎక్కడ వస్తుందో, ఎలా వస్తుందో అనేది వీళ్ళకు కూడా తెలియదు. ఈ రాశి వాళ్ళకు కూడా ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. అది అకస్మాత్తుగా అకస్మాత్తంగా ఇలా జాతకంలో అకస్మాత్తంగా ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు చాలా వరకు ఆలోచన ఎక్కువగా ఉంటుంది. విద్యారంగంలో చాలా వరకు చాలా బాగుంది. విద్యాపరంగా విద్యాపరంగా చూసుకుంటే చాలా వరకు విద్యాపరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమీ కనబడతలేదు. దాంట్లో ఒకటి రెండు మూడు సబ్జెక్టులు బ్రేక్ అయినా కూడా మళ్ళీ కొన్ని రోజుల్లో మళ్ళీ దాన్ని కరెక్ట్గా సరి చేసుకొని మూవ్ అయ్యే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి స్త్రీ జాతక విధానంలో చూసుకుంటే స్త్రీ వల్ల పెద్ద చక్రం తిరిగే యోగం అనేది కనబడుతుంది. అదృష్ట యోగము స్త్రీ వలన వీళ్ళు ఊహించని ధనలాభ యోగం అనేది స్త్రీ రూపంలో నుంచి రాబోతుంది. అది కూడా ఇలాగ అదృష్ట లక్కు అంటారు. ఆ లక్కు వలన ఇలా జాతకం యోగం అనేది ఉంది.
మరి వ్యాపార పరంగా చూసుకుంటే బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని చేసే బిజినెసుల్లో కూడా అవి కొన్ని చేస్తూ కొన్ని మార్పులు అవి కాకోకుండా మళ్ళీ ఇంకా కొత్త బిజినెస్ మీరు స్టార్ట్ చేయాల్సినవి కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ కొత్త కొత్త బిజినెస్లు మీరు చేసేటప్పుడు కూడా కొంత పార్ట్నర్షిప్లో కూడా మీరు ఉండకూడదు. దాంట్లో కూడా నష్ట ప్రభావం మీకు కనబడుతుంది. ఆ నష్ట ప్రభావం వల్ల మీరు చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. మళ్ళీ మీ యోగ యోగ మీ యోగ నక్షత్రంలో చూసుకుంటే మేనుగా విదేశాల ప్రయాణాలు, సినీ ఫీల్డ్లో, రాజకీయ ఫలితాలలో కూడా మీకు మంచి భవిష్యత్తు రాబోతుంది. ప్రజలలో ఒక మంచి స్పందన, మీరు చేయాల్సిన కొన్ని పార్టీ విషయాలలో కూడా మీరు కొంత చేంజ్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పార్టీలో కాకోకుండా మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళే యోగం అనేది కనబడుతుంది. అంటే మీరు ఫస్ట్లో ఉన్న పార్టీ కాకోకుండా ఇప్పుడు ఉండాల్సిన పార్టీ విధానంలో మారాల్సి వస్తుంది. కాబట్టి ఏ రూట్ వచ్చినప్పుడు ఆ పాట పాడాలి. కాబట్టి మీరు దాంట్లో కొంచెం చేంజ్ అయినట్టుగైతే మీరు అనుకున్న రాజకీయ ఫలితాల్లో హండ్రెడ్ శాతం కరెక్ట్గా విజయవంతాన్ని సాధించగలుగుతారు. మరి దీంతో పాటు మెయిన్గా మనకి శత్రువులు, బంధువులు, స్నే బంధువులలో కానీ స్నేహితులలో కానీ మనకి మెయిన్గా శత్రు భయం, శత్రువు నుంచి మనకి ఆందోళన కొన్ని రాబోతున్నాయి. ఆందోళన అనగా మనకి వాళ్ళ నుంచి భయము, వాళ్ళ నుంచి టెన్షను, వాళ్ళ నుంచి ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ శత్రువుల వలన, ఈ శత్రువుల నుంచి మీకు రాబోయే కాలంలో నుంచి మీకు ఈ ఈ మాసంలో అతిఘోర భయంకరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అధోగతి పాలు చేయాల చేయాల్సిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ విషయాలలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోకోకుండా, శత్రు విషయాలలో మీరు చాలా జాగ్రత్త తీసుకోకోకుండా అసమర్థంగా మీరు మూవ్ అయ్యారనుకోండి, మిమ్మల్ని పాతాళ లోకాలకు తొక్కేస్తారు. ఆ విధంగా మీకు ఆ శత్రు విధానాలలో మీకు ఆ శత్రు భయం అనేది మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి దాంట్లో మీరు చాలా చర్య తీసుకొని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి గురువు గారు మరి ఆ దాని గురించి మీరు చెప్పారు. మరి మేము ఏమి చేస్తే మాకు ఆ శత్రువు నాశనం అనేది మాకు శాంతం అనేది అవుతూ ఎప్పుడు శాంతం అవుతుందా అని చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు దాని నుంచి ఎలా శాంతి చేయాలి, ఏమి శాంతం చేస్తే మీకు బాగుంటుందనేది మేము చెప్పగలుగుతాము. దీంతో పాటు మీకు మెయిన్గా సినీ ఫీల్డ్, తర్వాత ఈ యూట్యూబ్ రంగాలలో సంబంధించిన వాళ్ళు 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 చేసే కష్టాలు, వాళ్ళు చేసే ఇబ్బందుల గురించి ఎంతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎంతో కష్టపడ్డా కూడా రెక్కాడితేనే బొక్కాడదు. ఎంత కష్టపడ్డా కూడా ప్రతిఫలం లేకోకుండా చాలా ఇబ్బందులతో పోరాడుతుంటారు. అది ఎందువల్ల అంటే వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని కర్మలు, కర్మదోషాలు, కర్మఫలం. కర్మఫలం అనగా కొంతమందికి తెలియదు. కర్మఫలం అంటే ఈ జలములో చేసుకున్న కొన్ని పాపాలు కొన్ని ఉంటాయి, గ్రత జలములో చేసుకున్న కొన్ని పాపాలు కొన్ని ఉంటాయి. గ్రత జలములో చేసుకున్న పాపాల వలన ఈ జలములో మనం కొన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి గ్రత జలములో మనం ఒక కింగ్ అయినప్పుడు ఇప్పుడు మనకి ఏమి ఉండదు, అధోగతి పాలైపోతుంటాం. అందువల్ల కొన్ని కొన్ని విధానాలు అనేది కనబడుతుంది. అప్పుడు మన చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదైనా చేసాం. ఇప్పుడు మన దగ్గర డబ్బు లేనప్పుడు ఏమి చేయలేం కదా. అలాగా కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఉంటాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి పూజా విధానంలో చూసుకుంటే పూజా బలములో మీకు చాలా వరకు ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు మీకు చాలా వరకు బాగుంటుంది. ఆ మరి ఏ కార్యక్రమం చేయాలి, ఏ పూజ చేయాలి, ఏ వ్రతం చేయాలని చాలామందికి ఆలోచిస్తుంటారు. కానీ మీరు ఎక్కువగా చేయాల్సింది శుక్రవారం రోజున లక్ష్మీ పూజ అనేది మీరు కంపల్సరీ చేయాలి. ఆ లక్ష్మీ పూజా బలం అనేది మీరు తప్పకుండా చేసినట్టుగైతే మీకు తప్పకుండా విజయవంతం అనేది అవుతాయి. కానీ దీంతో పాటు మీరు చేయాల్సింది, మీకు ఇంతకు ముందు ఒక మాట చెప్పాను మీకు, శత్రువు, మీ శత్రువుల గురించి మీరు ఇబ్బందులు పడుతున్నారు కదా, ఆ శత్రువుల గురించి మీరు పడే ఇబ్బందులు తొలగాలి అంటే దానికి శ్రీ వారాహిని మాత, శ్రీ వారాహిని మాతని మీరు పూజించాలి. ఆ వారాహిని మాతని మన ఇంట్లో పెట్టుకొని దానికి కొన్ని పూజా విధానాలు కొన్ని ఉంటాయి. ఆ విధానం ప్రకారంగా ఆమెని పూజించేది రాత్రిపూటే పూజిస్తుంటాం. ఆ రాత్రిపూట పూజించినప్పుడు మనకు శత్రునాశనం గురించి ఆయన గురించి మనం చదివి ఆ మంత్ర ప్రయోగాన్ని మనం చేసినట్టుగైతే తప్పకుండా మీకు శత్రునాశనం అనేది శాంతమైపోతుంది. మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి ఉంటుంది, లక్ష్మి కలిసి వస్తుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, విదేశాల ప్రయాణాలు అభివృద్ధి అవుతాయి. మీరు చేయాల్సిన ఏ కార్యక్రమైనా కూడా ఆ కార్యక్రమాన్ని మీరు అభి అభివృద్ధి చేయాల్సిన టైం కూడా మీకు అతి దగ్గరలోనే వస్తుంది. కాబట్టి మీరు ఈ నెలలో మీకు ఊహించని సంఘటన జరగబోతుంది. ఊహించని సంఘటన అంటే అదృష్ట లక్కు.
అదృష్ట లక్కు అనగా మనకి స్త్రీ రూపంలో కానీ, పురుష రూపంలో కానీ, మనం చేసే ఎగసాయంలో కానీ, మనం ఉండే ఇంట్లో కానీ మీకు బంగారు భవిష్యత్తు అనేది మీకు వచ్చే యోగం అనేది కనబడుతుంది. అది మీరు కూడా ఊహించే యోగం కాదు, అది మీకు భూమిలో బంగారం దొరికే యోగం అంటారు దాన్ని. ఆ అదృష్ట ప్రాప్తి మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని పోవాలనుకున్నా, ఎక్కడ ఏది చేయాలనుకున్నా కూడా మేనుగా మీరు చేయాల్సింది ఏమిటంటే ముఖ్యంగా ఆ అమ్మవారు లక్ష్మీమాత పూజని, ఆ స్త్రీ వారాహిని మాత పూజని హండ్రెడ్ శాతం ప్రకారంగా మీరు కరెక్ట్గా చేస్తే మీకు హండ్రెడ్ శాతం మీకు రిజల్ట్ వస్తుంది. తప్పకుండా ఆ భగవంతుని మీరు మనస్ఫూర్తిగా మీరు పూజిస్తే మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా విజయవంతం అవుతుంది. దేనికైనా ఒక నమ్మకం, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. మరి ఆ నమ్మకంతోనే ఏదైనా చేయాలి. మనం ఒక పని చేస్తున్నాంరా అంటే ఎక్కువ నమ్మకాన్ని పెట్టి మనం చేయాలి. కానీ ఏదో చెప్పారు గురువుగారు విన్నాము అయిపోయిందంటే కాదు. దాని గురించి మనం చర్య తీసుకొని అసలు ఏమిటది, దానికి ఏమి చేయాలి, ఏమి చేస్తే దానికి మనకు పరిష్కారం అవుతుంది, మనం మన జీవిత సమస్య గురించి మనం పోరాడుతున్నాము, ఈ జీవిత సమస్యకి మరి మన దీనికి మార్గం ఎట్లా, దీనికి పరమార్గం ఎట్లా, దీనికి శాంత మార్గం ఎట్లా అనేది మనం దానికి హండ్రెడ్ శాతం మనంగా ఇంట్రెస్ట్గా ఆలోచించి మనం చేస్తే అది హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నెన్నో హోమాలు చేయించుకొని, ఎన్ని గుళ్ళోకి వెళ్ళి ఎన్నెన్నో పూజలు చేయించుకున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఒక్కసారి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎలాంటి ప్రాబ్లం కానీ, మీ ఇంట్లో దోషాలు కానీ, మీ ఇంట్లో చెడు కానీ, గాలి కానీ, పిశాసులు కానీ, ఎల్లమ్మ కానీ, ఎలాంటి దోషాలు ఉన్నా కూడా హండ్రెడ్ శాతం మేము అమ్మవారిని తలుసుకొని దీవెదిస్తూ మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీకు ఏ సందేశం ఉన్నా కూడా అడగొచ్చు. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.